తెలంగాణలో రాజకీయ ప్రకంపనలు రేపుతున్న ఫార్ములా ఈ కార్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. యాభై ఐదు కోట్ల మేర అవినీతి జరిగిందన్న ఆరోపణల నేపథ్యంలో హెచ్ఎండిఏ అధికారి దానకిషోర్ స్టేట్మెంట్ను రికార్డ్ చేసింది ఏసీబీ. తెలంగాణలో రాజకీయ ప్రకంపనలు రేపుతున్న ఫార్ములా ఈ కార్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. యాభై ఐదు కోట్ల మేర అవినీతి జరిగిందన్న ఆరోపణల నేపథ్యంలో హెచ్ఎండిఏ అధికారి దానకిషోర్ స్టేట్మెంట్ను రికార్డ్ చేశారు ఏసీబీ. సుమారు ఏడు గంటల పాటు దానకిషోర్ను విచారించిన అధికారులు ఆయన స్టేట్మెంట్ను రికార్డ్ చేశారు. ఈ స్టేట్మెంట్ ఆధారంగా త్వరలో మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సహా అరవింద్ కుమార్ కు నోటీసులు ఇవ్వనుంది ఏసీబీ. తెలంగాణలో రాజకీయ ప్రకంపనలు రేపుతున్న ఫార్ములా ఈ కార్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. యాభై ఐదు కోట్ల మేర అవినీతి జరిగిందన్న ఆరోపణల నేపథ్యంలో హెచ్ఎండిఏ అధికారి దానకిషోర్ స్టేట్మెంట్ను రికార్డ్ చేసింది ఏసీబీ. సుమారు ఏడు గంటల పాటు దానకిషోర్ను విచారించిన అధికారులు ఆయన స్టేట్మెంట్ను రికార్డ్ చేశారు. ఈ స్టేట్మెంట్ ఆధారంగా త్వరలో మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సహా అరవింద్ కుమార్ కు నోటీసులు ఇవ్వనుంది ఏసీబీ. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ ఉషా అందిస్తారు. ఉషా,
Anusha, formula E car racing వ్యవహారానికి సంబంధించి ఇప్పటి వరకు కూడా కంప్లైంట్ గా ఉన్నటువంటి దానకిషోర్ స్టేట్మెంట్ అయితే సుమారు నిన్న ఏడు గంటల పాటు కూడా ఏసీబీ అధికారులు రికార్డ్ చేసినట్టుగా తెలుస్తుంది. అతను ఇచ్చినటువంటి మౌఖిక అలాగే స్టేట్మెంట్స్ ఏవేవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఆ ఏసీబీ అధికారులు రికార్డ్ చేసినట్టుగా అయితే తెలుస్తుంది. ప్రస్తుతం దానకిషోర్ ఇచ్చినటువంటి వివరాల మేరకు ఏదైతే కొద్ది రోజుల్లో కేటీఆర్ ని అలాగే అరవింద్ కుమార్ ని, బిఎల్ఎన్ రెడ్డి ఈ ముగ్గురిని కూడా విచారించే అవకాశం ఉంది. ఏసీబీ కార్యాలయానికి పిలిచి పూర్తి స్థాయిలో విచారించే అవకాశం ఉన్నట్లుగా అయితే తెలుస్తుంది. మొత్తం ఏడు గంటల పాటు రికార్డు స్టేట్మెంట్ మొత్తాన్ని కూడా రికార్డ్ చేసినటువంటి అధికారులు మొత్తం హెచ్ఎండిఏ అధికారిగా ఉన్న సమయంలో ఎన్ని నిధులు హెచ్ఎండిఏ అకౌంట్స్ నుంచి ఎఫ్ఈఓకి బదిలీ అయ్యాయి అన్న కోణంలో పూర్తి స్థాయిలో ఆ వివరాలన్నింటినీ కూడా అడిగి తెలుసుకున్నట్టుగా అయితే తెలుస్తోంది. ఏదైతే గతంలో formula E car racing season ten లో మొదటి భాగంలో ఎన్ని నిధులు ఖర్చు చేశారు, రెండో సీజన్ కి వచ్చేసరికి ఏదైతే యాభై ఐదు కోట్లకి సంబంధించి ఎన్ని నిధులు గోల్మాల్ అయ్యాయి అన్న కోణంలో పూర్తి స్థాయిలో అతన్ని అడిగి అయితే వివరాలు అయితే సేకరిస్తున్నట్టుగా వివరాలు అయితే అడిగి తెలుసుకున్నట్టుగా అయితే తెలుస్తుంది. యాభై ఐదు కోట్ల నగదు ఏపీఓకి ఎలా బదిలీ చేశారు అన్న కోణంలో ప్రశ్నించినట్టుగా అయితే తెలుస్తోంది. మొత్తం ఏసీబీ అధికారులకు అందినటువంటి హైకోర్టు ఉత్తర్వుల ఆధారంగా ఈ మొత్తం కూడా రికార్డు ఏదైతే దానకిషోర్ ని విచారించి రికార్డు స్టేట్ రికార్డ్ రికార్డ్ ని స్టేట్ రికార్డ్ స్టేట్మెంట్ ని మొత్తం కూడా రికార్డ్ చేసినట్టుగా అయితే తెలుస్తోంది. ఫిర్యాదుదారుడు దానకిషోర్ ఇచ్చినటువంటి మొత్తం వివరాల మేరకు అరవింద్ కుమార్ ని అలాగే మొత్తం ఏ వన్ గా ఇప్పటికే మెన్షన్ చేసినటువంటి అధికారులు, ఏసీబీ అధికారులు కేటీఆర్ ను వీరందరినీ కూడా విచారించే అవకాశం కూడా త్వరలో ఏదైతే రేపు కానీ ఎల్లుండి కానీ విచారించే అవకాశం ఉన్నట్టుగా అయితే తెలుస్తోంది. మొత్తం దానకిషోర్ స్టేట్మెంట్ మొన్నటి నుంచి కూడా ఏసీబీ అధికారులు రికార్డ్ చేయాల్సింది, కానీ హైకోర్టు ఉత్తర్వుల మేరకు ఇది డిలే అయినట్టుగా కూడా మనకు అందుతున్నటువంటి సమాచారం. దానకిషోర్ నుంచి పలు కీలక డాక్యుమెంట్లను కూడా ఏసీబీ అధికారులు స్వాధీనం చేసుకున్నట్టుగా అయితే తెలుస్తోంది. మొత్తం ఈ ఫార్ములా ఈ కార్ రేసింగ్ ఇప్పటికే ప్రభుత్వానికి వివరణ ఇచ్చారు దానకిషోర్. ఈ వివరాల మేరకే ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ మొత్తం కూడా ముందుకు సాగే అవకాశం ఉంటుంది. ఈ యాభై ఐదు కోట్లు ఏవైతే ఉన్నాయో ఫారిన్ కంపెనీలు, ఫారిన్ అకౌంట్స్ కి ఎలా ట్రాన్సాక్షన్స్ జరిగాయి అన్న కోణంలో పూర్తి స్థాయిలో అయితే అతన్ని అడిగి వివరాలన్నీ కూడా ఏసీబీ అధికారులు సేకరించినట్లుగా అయితే మనకు అందినటువంటి సమాచారం. Anusha.
Right Usha, thank you.